అందరికీ జై గురుదత్త. అందరూ నిన్న జరిగిన హైందవ శంఖారావానికి ఎన్ని లక్షల మంది వచ్చారనేది చాలా ఆనందం. అందరికీ భారతమాత ముద్దు బిడ్డలైన ప్రతి ఒక్కరికి ఆమె ఆశీర్వాదం ఖచ్చితంగా అందే ఉంటుంది. ఆ వేదిక మహా అద్భుతమైన వేదిక. ఎందుకంటే మహా తపస్సులు, మహానుభావులు, మహాయోగులు, నిరంతరం ధర్మం కోసం పనిచేసే ఎంతోమంది గొప్ప వ్యక్తుల వేదిక. ఆ వ్యక్తి ఆ వేదికలో నేను కూడా ఉండడం చాలా ఆనందదాయకం. ఈ ఆత్మ ఆనందం, ఈ ఆత్మ పరమాత్మ ఇచ్చిన ఆత్మని పరమాత్మ కోసం పనిచేస్తున్నామనే ఆనందం, ఈ మనసు మహా దివ్య ఆలోచన శక్తి. ఎందుకంటే ఎంతమందిని చూసిన తర్వాత ఈ మనసుకి ఇంకా దృఢంగా పని చేయాలి, ఇంకా ఉత్సాహంగా ముందుకు సాగాలి అని ఆనందించే హైందవ శంఖారావం సభ అద్భుతం. అలాగే మన శరీరం పులకించిపోయే శక్తి జై శ్రీరామ్ నినాదాలతో ఆ సభ వేదిక వస్తున్న జనం చూస్తుంటే శంఖారావం కాదు, ఒక మహాకుంభమేళం ఎలా ఉంటుందో అలా హైందవ వీరులందరూ కూడా జై శ్రీరామ్ అంటూ కూడా వస్తుంటే ఆ లోపల ఈ శరీరం నుంచి వచ్చే అనేక రకాలైన తరంగాల శక్తి, ఆనందం ఈ జన్మకి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలి. మనం పుట్టినందుకు భారతమాత రుణం తీర్చుకోవాలంటే ప్రతి ఇంట్లోంచి ఒక్కడైనా సరే ధర్మ వీరులుగా మనం రావాలి ముందుకి అనే ఆలోచన శక్తి వచ్చేలాగా మహాశక్తివంతమైన శంఖారావం కార్యక్రమాన్ని విశ్వ హిందూ పరిషత్ వారు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా అందరిలోనూ ఉత్సాహాన్ని నింపి ఇంకా బాధ్యతని పెంచి మన హైందవ సమాజాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని సంకల్పంతో అక్కడ మహానుభావులందరూ వాళ్ళందరూ కూడా ఆనందదాయకంలో ప్రతి వ్యక్తిని కూడా ఆనందపరిచేలాగా ఈ కార్యక్రమం ఆనందంగా ఉంది. తొంభై సంవత్సరాలు ఉన్న వ్యక్తులు కూడా, మహాతల్లులు కూడా అక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని చూసి ఆహా ఎంత ధన్యం, హిందూ మా హిందూ ధర్మంలో మేము ఉన్నందుకు ఇన్నాళ్లకు ఇంత పెద్ద వేదికను చూడగలిగామని వాళ్ళ ఆనందం. అలాగే యువకులందరూ కూడా మాకు ఇంకా రెట్టింపు ఉత్సాహం ఇచ్చారు, మా వెనకాల ఎంత శక్తి ఉన్నది, ఈసారి మేము ఏదైనా చేయగలం, ధర్మం కోసం ధర్మ రక్షణ కోసం ప్రతి పల్లిలోనూ పని చేయగలదు అనే ఉత్సాహాన్ని నింపిన ఆ ఆనందంతో ఎందరో ఆనందపడటం, నాకు ఫోన్ చేసి చెప్పడం చాలా ఆనందం. అలాగే మహనీయులు ఎందరో బాధ్యతగా ఇంకా మనం ఎంతో ముందుకెళ్ళాలి, ఈ బాధ్యత అంతా మనకే, మన దేశం కోసం మన ధర్మం కోసం చాలా బాధ్యత మనకుంది అని వాళ్ళంతా ఆనందపడి ఇంకా మనం ఎంతో చేయాలి, గురుగారు మీరు ఎప్పుడు ఎక్కడికి రమ్మన్నా వస్తామని ఫోన్ చేసుకోవడం మరీ మాట్లాడడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఇలాంటి ఉత్సాహాన్ని ఇచ్చే ఇలాంటి మహా అద్భుతమైన కార్యక్రమాలు ఎక్కడ జరిగినా సరే మనం ప్రతి ఒక్కరూ కూడా మన బాధ్యతగా హాజరయ్యి తీరాలి. ఎందుకంటే మనం కలిసి ఉంటేనే ఏదైనా సాధించగలమనే ఉత్సాహం ఇన్నాళ్ళకి ప్రతి ఒక్కరూ చేస్తున్నారు కార్యక్రమాలు. కానీ ఇంకా ఇంకా ఏదో చెయ్యాలి అంటే ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ముందు ముందుకి తీసుకుని వెళ్ళాలి. అలాంటి కార్యక్రమంలో అందరూ పాల్గొని ఎంతో ఆనందం పడ్డారు. ఇన్ని లక్షల మందిని కనుసూపంత మేళ చూసి జై శ్రీరామ్ అంటుంటే ఆ రామచంద్రమూర్తి ఈ సభలో ఎక్కడో ఉండే ఉంటాడు అనే ఆనందం అందరిలోనూ కలిగింది. అలాగే హనుమంతులు వారు ఆంజనేయ స్వామి ప్రతి చోట జెండాలో కనపడి ఆయన నేను జై శ్రీరామ్ అంటున్నాను అన్నట్టుగా ఆ ప్రతి జెండా ఊపుతుంటే ఆ జెండాలో ఉండి ఆంజనేయ స్వామి కూడా ఆనందంగా జై శ్రీరామ్ అంటున్న నినాదాన్ని పలుకుతుంటే ఎంత ఆనందం ఉందో అది చూసి టీవీల్లో చూసిన వాళ్ళు ఎంతో ఆనందపడి నాకు కూడా ఫోన్ చేసి, స్వామి మేము రాలేకపోయాము, మాకు కుదరలేదు, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నున్నా సరే దిగ్విజయంగా ఇంకా ముందుకు మేము కూడా తెలియజేయండి, మేము కూడా కార్యక్రమాలకు వస్తాం అనేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు అవంతా కూడా. కానీ వచ్చిన జనాలు ఆనందం అంతు పట్టలేని హైందవ శంఖారావం సభను ఆనందం ఉప్పొంగిపోయిన ఆ జనాల్లోంచి చూస్తుంటే ఈ జన్మలో ఎంత ఆనందం పొందుతామా అని అనుకుని ఆనందపడ్డ వాళ్ళు ఎందరో ఉన్నారు, ఎందరెందరో ఉన్నారు. కానీ ఇటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ జరిగినా మనందరం ఆనందంతో, ఎన్ని పనులు ఉంటాయి, ప్రతిరోజు పనులు ఉంటాయి, ప్రతిరోజు కష్టపడాలి, ప్రతిరోజు ఆనందపడాలి. కానీ పని మీదే దృష్టి పెడితే ఒకరోజైనా ఒక్కరోజైనా సరే ఈ హైందవ శంఖారావం లాంటి హిందూ ధర్మం కోసం, హిందూ జాగృతి కోసం, హిందువుల ఐక్యత కోసం ప్రతి ఒక్కరు కూడా పనిచేసి అందరూ ఆనందంగా సంవత్సరానికి ఒకసారైనా సరే, నెలకొకసారైనా సరే, మనం ఎక్కడ జరిగినా సరే ఈ కార్యక్రమాలు ప్రతి ఊర్లోనూ కూడా ముందుకు తీసుకెళ్ళాలి. వచ్చి ప్రతి గ్రామంలోనూ ఆదివారం ఆదివారం హైందవులందరూ కలిసి ఒక మీటింగ్ వేసుకుని దీన్ని ఇంకా ముందుకు ఎలా తీసుకెళ్ళాలని ఆలోచనతో వెళ్తే మనం ప్రతి గ్రామం శక్తివంతంగా మారగలుగుతుంది. అప్పుడు మనం ఏంటనేది సమాజంలో, దేశంలో రాజకీయ నాయకులకి మన శక్తి ఏంటో అందరికీ అర్థమవుతుంది. లేకపోతే కులాలుగా విడదీసేసి అందరినీ ఓట్లుగా విభజించేసి వాళ్ళు మనకు చేయవలసిన కార్యక్రమాలు ఏమీ చేయకుండా తిరిగి మన మీదే రకరకాల కేసులు పెట్టి రకరకాల ఇబ్బందులు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ హైందవ ధర్మాన్ని, హైందవ శక్తిని ఇంకా శంఖారావం మారుమోగుతున్న ఇంకా మారుమోగాలి, ప్రతి గ్రామంలోనూ మారుమోగాలి, ప్రతి ఊర్లోనూ మన అందరం కలిపి ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అందరం కూడా కలిసి పని చేయాలి. ఏదైనా అవసరమైతే ప్రతి గ్రామం కూడా నేను తిరుగుతూ ఉంటాను. నన్ను కూడా మీరు కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఫోన్ చేయండి. ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా, ఎప్పుడు మీరు ఏ కార్యక్రమం పెట్టుకున్నా పిలండి, నేను ఖచ్చితంగా వచ్చి ప్రతి కార్యక్రమంలోనూ హాజరవుతాను.
కాబట్టి నాకులాగా ఎందరో ముందుకు రావాలని ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వస్తే ఏమవుతుంది, మన వెనకాల వీళ్ళందరూ ఉంటారా ఉండరా అనేసి భయపడుతూ అడుగు వెనకేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అటువంటి అడుగు వెనక్కేయవలసిన అవసరం లేదు. మేమంతా ఉన్నామని హైందవ శంఖారావంలో శంఖం ఊది మరీ మనందరికీ భరోసా ఇచ్చారు హైందవులందరూ కలిపి. మహాత్ములు ఉన్నారు, గొప్పవాళ్ళు ఉన్నారు, యోగులు ఉన్నారు, మహాపురుషులు ఉన్నారు. మన వెనకాల శ్రీరామచంద్రమూర్తి, దుర్గామాత, ఈ భారత మాతని కన్నా మహాదివ్య శక్తి, ఓంకార శక్తి స్వరూపిణి మన వెనకాల ఉందన్నమాట మర్చిపోకండి. మనల్ని ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు. ఎంతోమందిని దొంగ దెబ్బతీసి ఎందరినో మట్టి పాలు చేసినా సరే ప్రతి ఒక్కరు పోతే వంద మంది పైకి వచ్చారు. వంద మంది బయటకు వచ్చిన గురించి ఈవేళ ఎంత గొప్ప శంఖారావం కార్యక్రమం జరిగింది. హైందవ శంఖారావానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా దివ్యమైన ఆశీస్సులతో అందరూ కూడా బాగుండాలని, ప్రతి ఊర్లోనూ కూడా సుఖ సంతోషాలతో అందరూ ఆనందంగా కలిసి ఉండాలని కోరుకుంటూ, మీ అందరూ బాగుండాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు, సర్వసమ్మంగళాని భవంతు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.